ఏపీ శాసనసభలో విద్యార్థులు సందడి చేశారు. సుమారు నూట యాభై మంది విద్యార్థులు అసెంబ్లీ సమావేశాలను ప్రత్యక్షంగా వీక్షించారు. సభ సాగే తీరును, ప్రజాప్రతినిధుల చర్చలను విద్యార్థులు ఎంతో ఆసక్తిగా గమనించారు. సభా విరామ సమయంలో స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణంరాజు విద్యార్థులను కలిసి మాట్లాడారు. విద్యార్థులతో కలిసి వారు గ్రూప్ ఫోటోలు దిగారు. శాసనసభ కార్యకలాపాలను ప్రత్యక్షంగా చూడటం తమకు ఎంతో ప్రేరణనిచ్చిందని విద్యార్థులు ఈ సందర్భంగా తెలిపారు. తమకు ఈ అరుదైన అవకాశం కల్పించిన గౌరవ స్పీకర్ కు, AndhraPradesh ప్రభుత్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
ఓకే, ఆల్ the best అమ్మా. బాగా చదువుకోండి.
Namaste sir. I am S. Afsana from Narayana English Medium School. It is in Vempalli. And I want to thank so much to our honorable speaker, who is Ayyanna Patrudu. They are, I'm very happy. I am so happy to see that. And this type of opportunity we will never get in our ఇలాంటి ఆపర్చునిటీ మాకు ముందు ఎక్కడ దొరకదు అని నేను ఫీల్ అవుతున్నా. నెక్స్ట్లీ నేను అక్కడ కూర్చున్నప్పుడు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానంటే, ఇలాంటి ఆపర్చునిటీ ఖచ్చితంగా ఒక పొలిటీషియన్కి కానీ ఒక సీఎంకి, స్పీకర్కి మాత్రమే, ఎమ్మెల్యేస్కి మాత్రమే దొరుకుతుంది. కానీ నేను ఇంత చిన్న ఏజ్లో ఇంత స్కూల్ తరపున వచ్చి చూసానంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. నా స్కూల్ నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో కూడా మేము ఒకసారి మాక్ అసెంబ్లీ పెట్టుకున్నాం. కానీ అక్కడ ఉన్న క్వశ్చన్స్ అంత ఆర్టిఫిషియల్గా ఉన్నా ఇక్కడ చాలా జనరల్గా అడిగిస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నాగ తమోగ్న. నేను నారాయణ స్కూల్ ఎనిమిది తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. కడప జిల్లా వేంపల్లిలో నారాయణ స్కూల్. అలాగే నేను ఇక్కడికి వచ్చిన అందుకు ముఖ్యంగా హానరబుల్ స్పీకర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే డే ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి, డె- డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు గారికి నేను క- ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపు తెలుపుతున్నాను. అలాగే మా కరస్పాండెంట్ సార్ నారాయణ రెడ్డి గారికి. అలాగే నేను ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషపడి, అక్కడ చూసే సంభాషణ చూస్తుంటే ఇలా ఉంటుంది అసెంబ్లీ అని, రియల్ లైఫ్లో అసెంబ్లీ చూసే చాలా అంటే ఇంకా ఆ మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
This is the first time we are seeing that uh, the way how the honorable speaker sir was uh, managing everything in the assembly, it was super fantastic, expialidocious thing. And uh, ముఖ్యంగా ఏంటి అంటే ఆ, ఎప్పుడూ కూడా అసెంబ్లీలో అడుగు పెట్టాలి అంటే కనుక ఒక గొప్ప స్థానంలో ఉండాలి. సో కానీ మాలాంటి సామాన్యమైన ఒక స్టూడెంట్స్కి, తర్వాత మాలాంటి ఒక టీచింగ్ ఫ్యాకల్టీకి ఇంత పెద్ద ఆపర్చునిటీ మనకు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. సో మేము కూడా మా పిల్లలకి ప్రౌడ్గా చెప్పుకోవచ్చు, like we're having such kind of leaders where no dispute is there. అందరూ హార్మోనియస్గా చేసినందుకు. Sir, honourable speaker sir, you are inspiration truly for all the students and for all of.